ఈ టవర్లు మునిగిపోయినాయి అది ఇదని అంటున్నారు. ఇప్పుడు అక్కడ పనులు జరుగుతున్నాయా? టవర్లు మునిగిపోయినాయా?
అవి మీరు చూస్తూ ఉన్నారు కదా, వెనకాలన్నీ వర్క్ జరుగుతుంది కదా. 1% కూడా ఎఫెక్ట్ లేదు టవర్స్కి. అర్థమైందా? యాక్చువల్గా మనం పని చేసేది గ్రౌండ్ కంటే కింద లెవెల్లో అన్నప్పుడు జనరల్గా ఇలా వాటర్ ప్రాబ్లం ఉంటుంది, అది కూడా లేదు ఇక్కడ. మీకు అర్థమైందా? అవన్నీ ఒకర్లు.
ఇప్పుడు amaravati వరదలు వచ్చి మునిగిపోయింది అంటున్నారు. మీరు ఇక్కడ పని చేస్తున్నారు కదా, నువ్వు ఇప్పుడు వరదలు వచ్చి మునిగిపోయిందా?
చేస్తున్నాను. మునగలేదండి, వర్క్ జరుగుతూనే ఉంది రోజు.
టవర్లన్నీ బాగానే ఉన్నాయి ఇక్కడ. ఏం మునిగిపోయింది అది ఇదని అంటున్నారు?
మునగలేదండి, బాగానే జరుగుతుంది వర్క్, డైలీ జరుగుతుంది. వస్తున్నాము, వర్క్ చేసుకుంటున్నాము, వెళ్తున్నాము, మునగలేదండి.
ఏదో మునిగిపోయింది అది ఇదని అంటే వచ్చాము. నిజంగా ఇక్కడ మునిగిపోయింది అసలు.
మునగలేదు. అదే బయట ప్రచారం, ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చింది అలా చెప్పేసి అలా చేస్తున్నారు. ఇక్కడైతే వర్క్ బాగానే జరుగుతుందండి.
20 అడుగులు దాటి చుక్క నీళ్ళు లేవంటే ఈ విధంగా పనులు ఏ రకంగా గవర్నమెంట్ పనులు చేస్తుందో ఆలోచించుకోండి. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజలు మొత్తం తెలుసుకోవాలండి. 20 అడుగుల లోతులో కూడా చుక్క నీళ్ళు లేకుండా టవర్ల వర్కులు జరుగుతున్నాయి అంటే మీరు ఇది వైసీపీ పార్టీ అబద్ధాల పార్టీ, దుష్ప్రచారం పార్టీ, సాక్షి మీడియా అబద్ధాలు, దుష్ప్రచారం అని మీ అందరూ తెలుసుకోండి. ఇంతకన్నా మేము చెప్పేది ఏమి, మారితే ఇప్పటికైనా వాళ్ళకి పుట్టగతులు ఉంటాయి, మారిపోతే వాళ్ళ గొయ్యి వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళ గొయ్యి వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళ పార్టీ పతనం ఇంతకన్నా పతనం ఉండదు, అబద్ధాలతోనే పోతారు. మేము 11 సంవత్సరాల నాటి భూములు ఇచ్చామండి. చంద్రబాబు మీద నమ్మకం మీద ఇచ్చాం, బాబు గారు నమ్మకంతోనే వాళ్ళు వర్కులు చేపిస్తున్నాడు. ఆయన రైతులు నమ్మి నన్ను నమ్మించారని ఆయన వాటికి కూడా తపన పడుతున్నాడు, వర్కులు చేస్తున్నారు. వీళ్ళు అబద్ధాలు ఇప్పటికైనా మానుకుంటే బాగుపడతారు, మానుకోకపోతే వాళ్ళ గొయ్యి వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళ కర్మ వాళ్ళే అనిపిస్తారు.
రైట్. రైట్.
రాష్ట్ర ప్రజలు మొత్తానికి ఇదే నేను చెబుతున్నాను, వాస్తవంగా చొక్క నీళ్ళు లేవు. 99% amaravatiలో నీళ్ళు లేవు. నేను బల్ల గుద్ది చెబుతాను, నేను amaravati రైతుగా చెబుతాను.
రైట్.
మేము ఇట్లా మునిగిపోయిందని చెప్పారని ఊరినే ఒకసారి చూసి వెళ్దామని వచ్చాం, విజయవాడ నుంచి వచ్చాం. మరి మాకైతే ఎక్కడ మునిగినట్టు ఏం కనపడతలా. వాళ్ళు వేసిన ఫోటోలకి దీనికి సంబంధం లేనట్టుగా ఉంది, పొంతం లేదు.
అసలు పొంతన లేదు.
మరి ఎక్కడ ఏంటో ఎంత గవర్నమెంట్ చూసుకోవాలి. మనం ఏది మేము హైకోర్టు, ఈ సచివాలయం, ఇవన్నీ ఐకాన్లు, ఇది అవన్నీ అయ్యే మునగలా.
ఎక్కడెక్కడ చూసారు సార్? ఏమేమి చూసారు మీరు ఇప్పుడు వరకు? ఇప్పుడు మనం ఉన్న స్థలం కానీ?
ఇంకా ఇయ్యే ఇంత ఇది మునిగిపోవాలి లెక్క అయితే ఇది కూడా మునగలా.
ఓకే.
కేతిరెడ్డి గారు ఏదో పులసలు అమ్ముతారు ఇది అంటే అసలు ఏంటి నిజంగానైనా ఏంటా అనేది చూస్తా వచ్చాము. అయితే మరి ఆ పులసలు ఆయన ఎక్కడ కొనుక్కుంటున్నాడు, ఎక్కడ అమ్ముకుంటాడు, ఆయన ఇష్టం. అది అట్లా ప్రచారం చేయకూడదు, ఎందుకంటే ఇది ఆంధ్ర ప్రజలకు ఉపయోగపడేది.
కానీ అంటే అవును. సో
tdp యా, వైసీపీయా, సిపిఎమ్మా ఇవన్నీ వదిలేసేయండి. అసలు పార్టీలు ప్రజలకు ఉపయోగపడేదాన్ని దుష్ప్రచారం చేయకూడదు అనేది మా కోరిక. మునిగిపోయింది మునిగిపోయింది అంటే అసలు ఈ మునిగిపోయింది చూడాలంటే ఇప్పుడు మళ్ళీ ఒక 5-6 నెలలు పడుతుంది అనుకున్నాం, కానీ ఆ పరిస్థితి అయితే ఏం కనపడదు.